Welcome to Star9 News.
Nandamuri Balakrishna 65వ పుట్టినరోజు సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా Gudur division Balakrishna association president, Telugu Desam party Naidupeta పట్టణ అధ్యక్షుడు కందల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కందల కృష్ణారెడ్డి మాట్లాడుతూ, మా బాలకృష్ణ హిందూపురంలో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చరిత్ర సృష్టించారని, అదేవిధంగా ప్రతి పేద ప్రజలకు అందుబాటులో తల్లి పేరుతో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నెలకొల్పి ఎందరికో ఉచిత వైద్యం అందిస్తున్నారని, అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అభిమానులకు అండగా ఉంటూ మమ్మల్ని వెన్నుతట్టి ముందుకు నడిపిస్తున్న మా నాయకుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు.
జై బాలయ్య, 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 జై బాలయ్య,
అందరికీ నమస్కారం. ఈరోజు 64 సంవత్సరాలు పూర్తి చేసుకుని మా ముద్దుల మామయ్య, మా ముద్దుల బాలయ్య 65వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు నాయుడుపేట పట్టణంలో ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. మా హీరో హ్యాట్రిక్ సాధించిన సందర్భంగా ఏ హీరోకి లేని ఘనత మా హీరోకి 3 సార్లు హ్యాట్రిక్, 3 సార్లు వరుసగా గెలిచాం. దీనికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా బాలయ్య నిండు నూరేళ్లు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి అయితేవి, హిందూపురంకి అయితేవి, బాలకృష్ణ అభిమానులకైతేవి అందరికీ సేవలు అందించి మమ్మల్ని అందరినీ ఒక దారిలో తీసుకొచ్చి మమ్మల్ని నడిపిస్తారని మాకు ఆయన ఆశాకిరణంగా కనిపిస్తున్నారు. మమ్మల్ని ముందు నడిపిస్తున్న మా బాలయ్యకి మరొక్కసారి ప్రత్యేకంగా.